హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనము నాటింగం వరకు, లండన్ నుండి నాటింగం వరకు కార్లో ట్రిప్ వేసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. మనము ఇప్పుడు నాటింగం రూట్లో ఉన్నాము లండన్ నుంచి. ఇది మనం వెళ్తున్న దారి. దారి పొడవునా మొత్తం స్నో. ఆ వైట్గా కనిపిస్తుంది చూసారా, అది మొత్తం స్నో పడిపోయింది. ఎక్కడ చూసినా మొత్తం స్నో. మధ్యాహ్నం మూడు అవుతుంది. ఇది నాటింగం సిటీ. ఇదంతా నాటింగం. నాటింగంలో బస్. ఇక్కడ మన వెహికల్స్కి మనమే పెట్రోల్ కొట్టుకోవాలి. మేము అందుకే ఆగాము. పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టే బాయ్స్ ఉండరు. మన వెహికల్స్కి మనమే పెట్రోల్ కొట్టుకోవాలి. చూసారా, ఆ కార్లో వాళ్ళు కూడా మనకులాగానే కొట్టుకుంటున్నారు పెట్రోల్. మన ఇండియాలో అయితే చక్కగా కార్లో కూర్చుంటాం, వాళ్ళే కొడతారు. రోడ్లు, సిటీ చాలా పీస్ఫుల్గా ఉంది.
మొత్తం మంచు పడే పడి పడుతుంది చూసారా, మంచు గడ్డలు. ఇది నాటింగం సిటీ లోపల పరిస్థితి. ఆ బిల్డింగ్లోనే మా మనవడు హిమాన్షు పుట్టాడు. మొత్తం స్నో ఫ్రెండ్స్. చెట్ల మీద, మొక్కల మీద, బిల్డింగ్స్ మీద, కార్ల మీద ఎక్కడ చూసినా చూసారా టాప్ మొత్తం స్నో. ఫ్రెండ్స్, ఇది కాస్కో అనే షాపింగ్ మాల్. రండి షాపింగ్ మాల్ మొత్తం చూసిద్దాం. దీనిలో కూరగాయల దగ్గర నుండి డైమండ్స్ దగ్గర నుంచి బంగారం చూసారా, అన్నీ ఇక్కడే అవైలబుల్గా దొరుకుతాయి. అవి గోల్డెన్ బిస్కెట్స్, ఇవి డైమండ్ రింగ్స్, ఇవి మొత్తం డైమండ్స్, డైమండ్ ఐటమ్స్ ఇవన్నీ. కాస్కో షాప్. రండి లోన్ కూడా మొత్తం చూసిద్దాం. డ్రెస్ మెటీరియల్స్, ప్యాంట్లు, ఇక్కడ ఆల్ ఇన్ వన్ ప్రతి ఐటెం ఈ షాప్లో దొరుకుతుంది. ఎలక్ట్రానిక్స్ డివైస్ కూడా ఇక్కడ దొరుకుతాయి, టీవీలు అన్నీ. అవి క్రిస్మస్ ట్రీస్, ఇవన్నీ అవి శాంతా క్లాస్.
ఇది మీట్ సెక్షన్. ఇంత మీట్, మాంసం. మాంసం మొత్తం ఇలా ప్యాక్ చేసి ఇక్కడ సేల్ చేస్తుంటారు. రకరకాలుగా కట్ చేస్తున్నారు. ఇవి రొయ్యలు, ఇవి చేపలు. చాలా నీట్గా వీటిని ప్యాక్ చేస్తారు. వీటి లోపల ముళ్ళు కూడా తీసేసి వీటిని ప్యాక్ చేస్తున్నారు చేపల్లో. చూసారా, ముళ్ళు లేదు దానికి. ఇవి చికెన్ ఐటమ్స్. లెగ్ పీస్లు మొత్తం ఒక ప్యాకింగ్ ఉంటుంది, బాడీతో ఒక ప్యాకింగ్ ఉంటుంది. ఇలా ప్రతి ఐటెంని ప్యాక్ చేసి నీట్గా వీటిని సర్ది సేల్ చేస్తూ ఉంటారు. మొత్తం చికెన్ సెక్షన్. ఇది మటన్. ఇవి చికెన్. చికెన్ ఐటమ్స్ స్కిన్లెస్ మొత్తం. మటన్లో రకరకాలుగా కట్ చేసి ప్యాక్ చేశారు.
ఇది ఇన్స్టెంట్ ఫుడ్, అంటే అప్పటికప్పుడు మనం తీసుకొని తినేయడం, కేఎఫ్సి చికెన్. అలా ఇక్కడ మనమే బిల్ పే చేసుకోవాలి, వాళ్ళు ఎవరు ఉండరు. ఏదైనా డౌట్ వస్తే చెప్తారు. ఐటమ్స్ మనమే తీసుకెళ్ళాలి, మనమే మొత్తం స్కాన్ చేసుకోవాలి, మనమే బిల్ పే చేసేయాలి. మన డీమార్ట్లో మాదిరి. ఇవి స్కానర్లు, మనం తీసుకునే ఐటమ్స్ మొత్తం ఇక్కడ స్కాన్ చేస్తారు. చికెన్ ఐటమ్స్ క్లోజ్ చూడండి. ఇవి కూరగాయలు, సారీ ఫ్రూట్స్. ఇవి మొత్తం ఫ్రూట్స్. బ్రెజిల్ నుంచి వచ్చిన మామిడికాయలు, యాపిల్స్ అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి ఇక్కడ. ఇవి ఉల్లిగడ్డలు, మన దగ్గర రౌండ్గా ఉన్నాయి, ఇక్కడ కొంచెం బారుగా ఉన్నాయి. రౌండ్గా ఉన్న ఉల్లిగడ్డలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవి నిమ్మకాయలు, మామిడికాయలు, ఇవన్నీ మామిడికాయలు బ్రెజిల్ దేశం నుండి వచ్చాయి. యాపిల్స్ కూడా, వాటర్ మిలాన్స్, పుచ్చకాయలు. అది కార్ షోరూమ్. ఇది ఇప్పుడు మనం షాపింగ్ చేసిన కాస్కో. మా ఐటమ్స్ మేము సర్దుకుంటున్నాము కార్లో. చూసారు ఎంత పెద్ద షాపింగ్ మాల్. రండి సిటీ చూసుకుంటూ వెళ్ళిపోదాం.
ఇక్కడ ఇళ్ళన్నీ చెక్కతో చేసినవి. ఇవన్నీ ప్రతి ఇల్లు చెక్కతో నిర్మాణం చేశారు. ఇక్కడ మ్యాక్సిమం అన్నీ ఒకే మోడల్గా ఉంటాయి ఇళ్ళు లండన్లో. ప్రతి ఇంటికి కార్లు ఉన్నాయి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూసారా మంచు ఎలా పడుతుందో. ఇది friends లండన్ tour local. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ హౌస్లన్నీ మళ్ళీ ఇవి డిఫరెంట్ లుక్, వేరే మోడల్. ఇక్కడ ప్రతి ఇల్లు చెక్కతో చేసింది, ఎక్కడో ఒకటి తప్ప. Okay friends, bye. తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.